ప్రతి కుటుంబానికి ఐదేళ్ల పాటు సంక్షేమ పథకాలు అందించి జీవన ప్రమాణాలు మెరుగయ్యేలా చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని మళ్లీ ఆశీర్వదించి అధికారంలోకి తీసుకురావాలని తాడికొండ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకతోటి సుచరిత అన్నారు. శుక్రవారం రాత్రి ఫిరంగిపురం మండలం హౌస్ గణేష్ గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యురాలు దాసరి కత్తిరేనమ్మ, ఎంపీపీ షేక్ నర్గీస్, గ్రామ సర్పంచ్ వేల్పుల వీరయ్య, గ్రామ వైసీపీ నాయకులు వేల్పుల గోపి, వేల్పుల తిరుపతయ్య, టి చిన్న జోసెఫ్, కంచర్ల జోసెఫ్, కృష్ణారెడ్డి, మండల నాయకులు పాల్గొన్నారు.
వేళలా మనకు అందుబాటులో ఉండి మన సమస్యలపై పూర్తి అవగాహన కలిగిన శ్రీ కిలారి వెంకట రోశయ్య గారిని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా ఫ్యాన్ గుర్తుపై తమ అమూల్యమైన ఓటు ముద్రను వేసి అఖండ మెజారిటీతో శ్రీ కిలారి వెంకట రోశయ్య గారిని గెలిపించే మన గుర్తు, మనందరి గుర్తు ఫ్యాన్ గుర్తు, అభివృద్ధి గుర్తు ఫ్యాన్ గుర్తు. గుర్తు గుర్తుంచుకోండి, ఫ్యాన్ గుర్తు. ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, శ్రీమతి మేకతోటి సుచరిత గారిని గెలిపిద్దాం, అభివృద్ధికి మన వంతు చేయూతనిద్దాం.
ఎదురులేని వనిత మేకతోటి సుచరిత, నవ్యాంధ్ర చరితలో నిలుస్తుంది నీ కథ. నవ్యాంధ్ర చరితలో నిలుస్తుంది నీ కథ. నాడు లేని ఘనత నేడు.
గుర్తు ఫ్యాన్ గుర్తు, అభివృద్ధి గుర్తు ఫ్యాన్ గుర్తు. గుర్తు గుర్తుంచు.
జై జగన్, జై జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ రాజశేఖర గారి నాయకత్వం.